హలో అండి, welcome to Star Anu Home. జొన్న పిండితో హెల్తీగా బ్రేక్ఫాస్ట్ రెసిపీని ఇన్స్టెంట్గా ఐదే ఐదు నిమిషాల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలి వీడియోలో అయితే చూసేద్దామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎప్పుడూ కూడా మనం పప్పులు ఏమి నానబెట్టకోకుండా మర్చిపోయినప్పుడు అలాంటప్పుడు ఇలా కొత్తగా అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా హెల్తీగా ఉంటుంది. ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదండి, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళే ముందు అయితే వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అందరూ వీడియో చూస్తున్నారు కూడా, కానీ ఎవరు కూడా లైక్ చేయడం లేదు. ముందుగా అయితే ఒక మిక్సీ జార్ని అయితే తీసుకోవాలి. అందులోకి ఒక కప్పు దాకా సూజీ రవ్వనైతే వేసుకోవాలి. రెండు కప్పుల దాకా జొన్న పిండిని అయితే తీసుకోండి. ఇక్కడ నేను ప్యాకెట్ జొన్న పిండి వాడడం లేదండి, నార్మల్గా పొలంలో జొన్నల్ని మిల్లాడించిన జొన్న పిండిని అయితే యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర ఏది ఉంటే దాన్ని అయితే వాడుకోవాలి. ఇక్కడ నేనైతే రెండు కప్పుల జొన్న పిండి, ఒక కప్పు సూజీ రవ్వ, ఒక కప్పు పెరుగు వేసి రెండు కప్పుల దాకా నీళ్ళని అయితే యాడ్ చేసి మెత్తగా మిక్సీ అయితే వేసుకుంటున్నానండి. ఇలా మీకు వీలైనంత మెత్తగా అయితే మిక్సీ వేసుకోవాలి. ఇలా మిక్సీ వేసిన తర్వాత ఈ బ్యాటరీని వచ్చేసి ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. బ్యాటరీ కన్సిస్టెన్సీ వచ్చేసి థిక్గా ఉండాలండి. ఒక కప్పు సూజీ రవ్వ, రెండు కప్పుల జొన్న పిండికి వచ్చేసి రెండు కప్పుల నీళ్ళని మాత్రమే వాడుకోవాలి. ఎక్కువ వేసినట్లయితే మనకు లూజ్ అయ్యే లూ బ్యాటరీ వచ్చేసి లూజ్ అయిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. మిక్సీ జార్లో ఒక టేబుల్ స్పూన్ దాకా నీళ్ళని అయితే వేసుకొని ఇలా మిక్సీ జార్లో నుంచి గిన్నెలోకి అయితే తీసుకొని రుచికి సరిపడా ఉప్పు, పావు టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, అలానే ఒక pinch of pinch of soda వంట సోడా వేసుకొని ఈ మూడింటిని చక్కగా కలిసే వరకు అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని మనమైతే ఆనియన్స్ ముక్కలు, అలానే పచ్చిమిరపకాయల ముక్కలు, అలానే మీ దగ్గర కొత్తిమీర ఉన్నట్లయితే కొత్తిమీర చిన్న చిన్న ముక్కలాగైతే కట్ చేసి వేసుకోండి. ప్రజెంట్ నా దగ్గర లేదు కాబట్టి నేనైతే వేసుకోవడం లేదండి. ఇవన్నీ కట్ చేసి ముందుగానే పక్కన ఉంచుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దోశ ప్యాన్ అయితే పెట్టుకోవాలి. దోశ ప్యాన్ పెట్టుకున్న తర్వాత అది కొద్దిగా మీడియంగా హీట్ కావాలండి. ఇలా హీట్ అయిన తర్వాత ముందుగా అయితే దోశ బ్యాటరీ ఉంది కదండి, జొన్నపిండి దోశ బ్యాటరీ మొత్తం అంతా ఒకసారి చక్కగా కలుపుకున్న తర్వాత అయితే వేసుకోవాలండి. చిన్న చిన్న అప్పాలాగైనా వేసుకోవచ్చు, మీరు పెద్ద దోశలాగైనా వేసుకోవచ్చు అండి. ఇక్కడ నేనైతే చిన్న చిన్న అప్పాలాగైతే వేసుకుంటున్నానండి. ఇలా వీలైనన్ని అప్పాలను అయితే వేసుకొని పైన ఉల్లిపాయ ముక్కలను అయితే వీడియోలో చూసిన విధంగా ఇలా మొత్తం అన్నీ కూడా వేసుకోవాలి. ఇందులోకి మీరు క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చండి, క్యారెట్ తురుము వేసుకోవచ్చండి. ఇంకా మీకు నచ్చిన వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చండి. ఇలా మొత్తం అన్నీ కూడా ఆనియన్స్ వేయడం వల్ల మనం చేసే ఈ అప్పాలకు రుచి అయితే చాలా అంటే చాలా బాగా వస్తుందండి. ఇలా ఇలా ఒక నిమిషం పాటు వేగిన తర్వాత మనం ఈ అప్పాలను అయితే మనం తిప్పి వేసుకోవడమేనండి. కొద్దిగా వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నాకు రెండు అప్పాలు అతుకుపోయాయండి. అతుకుపోయాయని చెప్పేసి నేనైతే ఇలా కట్ చేస్తున్నాను. ఇలా మనం ఒకదాని తర్వాత ఒకటి, మీకు నచ్చినట్లయితే ఆయిల్ కొద్దిగా ఎక్కువైనా కూడా వేసుకోవచ్చండి. ఇలా మనం ఒకదాని తర్వాత ఒకటైతే అన్నిట్లను కూడా తిప్పి ఉల్లిపాయలున్న సైడ్ అయితే మంచిగా కలర్ వచ్చే వరకు అయితే కాల్చుకోవాలి. ఇలా కాల్చుకోవడం వల్ల మనకి అప్పాల టేస్ట్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా మనం అన్ని అప్పాలను కూడా ఇదే విధంగా అయితే కాల్చుకోవాలి. చాలా ఈజీ అయిన రెసిపీ అండి. జొన్న పిండితో చాలా అంటే చాలా హెల్తీగా అయితే ఇలా చేసి పెట్టొచ్చండి. షుగర్ ఉన్న వాళ్ళు కూడా చాలా ఈజీగా అయితే తినొచ్చండి. మనం ఎలాంటి కొద్దిగా రవ్వ మాత్రమే వన్ వన్ కప్ దాకా రవ్వ మాత్రమే యూజ్ చేస్తున్నామండి. చూడండి, ఇలా చేసి పెట్ట పెట్టారనుకోండి, ఇంట్లో పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే చాలా ఇష్టంగా తింటారండి. ఇలా చేసుకున్న తర్వాత మీకు నచ్చిన చట్నీతో అయితే సర్వ్ చేసుకోవచ్చండి. సాయంత్రం పిల్లలు ఏదైనా కొత్తగా తినాలి అన్నప్పుడు కూడా ఇలా జస్ట్ ఫైవ్ మినిట్స్ లేదా టెన్ మినిట్స్లో అయితే అయిపోతుందండి ఈ రెసిపీ వచ్చేసి. ఇలా చేసి ఇవ్వండి. పిల్లలు నార్మల్గా అయితే రొట్టెలు అయితే తినరండి. ఇలా చేసి పెట్టామనుకోండి చిన్న చిన్న అప్పాల్లాగా పిల్లలు కూడా చాలా బాగా నచ్చుతాయండి. తప్పకుండా మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. మరి జొన్న పిండితో చేసిన రెసిపీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ జొన్న పిండితో చేసిన వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా చూడండి. చూసి మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. చాలా ఈజీ అయిన రెసిపీ అండి, చాలా త్వరగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ వీడియో అయితే ఇంతేనండి. మరొక కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వస్తాను.